ఎవరు అనేది పక్కన పెట్టేసి ఎక్కువగా మా నాన్న, మా అమ్మ, లేదా మా అన్న, మా మామయ్య వీళ్ళ గురించి ఎక్కువగా చెప్తూ ఉంటాం. కానీ ఏ దేవుడు ఎవరు? దేవుడు ఎవరంటే ఎవరు చెప్పాలండి? దేవుడు ఎవరంటే ఎవరు చెప్పాలంటే మూలాల్లోకి వెళ్ళాలి. ఎవరు చెప్తారు? ఆ మూలాల్లోకి వెళ్తే అక్కడ మనకు కనిపించేది ఎవరు? ఆదాము గారు, అవ్వగారు, వీరు కనిపిస్తారు. ఎందుకంటే ఆదికాండంలోనూ మరి డైలీ ప్రతి చల్లపూట కూడా ఆదాము గారితో మరి సావాసం చేసేవారు. దేవుడు ఎవరో ఆదాముకే తెలుసు. మరి అపొస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయము మరి ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు మరి ఒకని మరి మనుషులను ప్రతి జాతిని మరి ఆయన ప్రచురం అంటే అక్కడ మరి ఏం కనిపిస్తుంది? భూమి మీదకి ప్రతి మానవాళి రావాలంటే మొదట దేవుడు ఆదాము నుండి వచ్చిన ఈ జనము. మలాకి గ్రంథము రెండో అధ్యాయము మరి పదో వచనములో మన అందరికీ, ఈ మనుషులందరికీ, జనులందరికీ, మన అందరికీ కూడా మరి దేవుడు ఒక్కడే కాడా? మనల్ని అందరినీ, ఈ మనుషులందరినీ కూడా మరి ఆయన సృజించలేదా? చూడండి, ఇక్కడ ఎవరిని మనల్ని సృజించాడు అంట? దేవుడు ఒక్కడే. మలాకి ప్రవక్త మరి ఏమని చెప్తున్నాడు? ఈ జనులందరినీ, మనుషులందరినీ కూడా చేసింది దేవుడు ఒక్కడే. ఈ ఒక్కడే అని మలాకి గారు మరి ప్రూవ్ చేసుకున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనంలో దేవుడు భూమి ఆకాశములను సృజించెను. చూడండి, మరి సృజించకుండా భూమి ఆకాశములు మరి సకలములు సృజించకుండా ఈ మానవుడు మరి ఈ భూమి మీద నివసించడానికి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? మరి దేవుడు ఆరు రోజుల కష్టం కాదా? ఆరు రోజులు కష్టపడ్డాడు ఆయన. ఈ ఆరు రోజుల కష్టము మరి భూమి ఆకాశములను సృజించాడు దేవుడు. శాస్త్రవాళ్ళు శాస్త్రవేత్తలు సృజించారండి? ఒక నీటి బొట్టును కూడా వారు సృజించలేదే. మరి దేవుడు సృజించనని ఉంది. మరి మనం చూసినట్లయితే మరి మూడో అధ్యాయము ఆదికాండము ఇరవై వచనములో ఈ మనుషులకు, జీవం గల ప్రతి మనుషులకు తల్లి ఎవరండి? అవ్వ. ఈ జీవం కలిగిన ప్రతి మనుషులకు ఎవరు తల్లి? అవ్వ. మరి చెప్పాలంటే ఎవరు చెప్పాలి? దేవుడు ఎవరు? ఆదాము గారు అవ్వగారే చెప్పాలి. ఎందుకంటే మొదట మానవులు వారే కదా. ప్రతి జాతి భూమి మీద, యావత్ భూమి మీద నివసించడానికి వచ్చిన మనం అందరము కూడా ఎవరి నుండి వచ్చామంట? ఆదాము నుండి వచ్చిన వారు కాబట్టి ఆదాము ప్రూవ్ చేస్తున్నాడు. మరి నాలుగో అధ్యాయము మరి మొదట వచ్చిన ఆదికాండంలో యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను అంటుంది ఎవరు? అవ్వ. అంటే అక్కడ ఎవరి దయ వల్ల ఒక మనిషిని సంపాదించుకుంది? అక్కడ యెహోవా దయ వల్ల ఒక మనిషి ఒక మనిషిని చేయగలనా? దేవుడు వల్లే కదా. ఒక గర్భఫలము దేవుడిచ్చి బహుమానం అంటున్నాడంటే ఆ బహుమానం ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. ఆ బహుమానము దేవుడు ఇవ్వాలి కాబట్టి అవ్వ ఏమంటుంది? యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను అంటుంది. చూచారా? అంటే ఇక్కడ దేవుడు మరి యెహోవా ఆయనే సర్వ సృష్టికి మూలకర్త, సర్వ సకలములు కూడా సృజించినది దేవుడు ఒక్కడు కాడా? ఈ మనుషులను సృజించింది దేవుడు కాడా అని మరి మలాకి గారు కూడా చెప్తూ ఉన్నారు. మళ్ళీ మనం చూసినట్లయితే దానియేలు గ్రంథంలో దానియేలు గారు ప్రూవ్ చేస్తారు, ఏలియా గారు ఏలియా ఏలియా గారు ప్రూవ్ చేస్తారు. ఎలా అంటే మరి రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పైలో చూస్తే మనం అధ్యాయం అంతా చదవండి ఇంటికి వెళ్ళాక. అక్కడ మరి కొంతమంది మరి వేరే సో బయలును పూజించడానికే మరి వారు ఉన్నారు. అయితే అక్కడ యెహోవా నిజ దేవుడు అని ప్రూవ్ చేస్తారు. అక్కడ మరి నిజంగా మరి అందరూ ఒక పక్కనే ఉంటే ఒక్కడే మరి ఎవరి పక్షాన ఉన్నాడు? దేవుడు పక్షాన ఉండి నా దేవుడు గొప్పవాడని అక్కడ ప్రూవ్ చేస్తారు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ప్రూవ్ చేస్తారు. అంటే దేవుడు సత్యవంతుడు నా దేవుడు అని ప్రూవ్ చేస్తారు. మరి ఇంకా మరి బైబిల్లో చాలా మంది ఉన్నారండి దేవుడు గొప్పవాడని. మనం నిజంగా మరి మనము ఈ దినాల్లో అంటే ఆ ఆ కాలాల్లో ఆ మనుషుల దగ్గర దేవుణ్ణి ఎలా ప్రూవ్ చేయాలో మరి ఏలియా ఏలియా గారు మరి నిజంగా ప్రూవ్ చేస్తారు. ఏంటంటే రెండు ఎద్దులు ఇవ్వండి మాకు, ఈ రెండు ఎద్దులు తెస్తే ఒకటి ఇక్కడ ఉన్న జనులు తీసుకుంటారు, ఇంకోటి మేము తీసుకుంటాం. ఎవరైతే అగ్ని మండిస్తారో వారే నిజమైన దేవుడు అని అక్కడ ప్రూవ్ చేస్తారు. అయితే వారంతా రక్తాలతో చీల్చుకొని, కత్తులతో చీల్చుకొని ప్రార్థన చేసి గుండెలు బాదుకున్నా వారికి పని అవ్వదు. అక్కడ ప్రార్థన చేస్తాడు, దేవుడు చెప్పినట్టుగా వారు చేస్తారు. ఇంకా నాలుగు మరి కుండీల నీళ్లతో తడిపేస్తాడు. అక్కడ అన్న మరి బలిపీఠము కట్టి ఆ బలిపీఠాన్ని తడిపేసి దాని మీద అవన్నీ కూడా పెట్టి మరి వాటన్నిటిని తడిపేసి అవన్నీ కూడా మరి ప్రార్థన చేస్తాడు. దేవుడు ప్రార్థన చేయగా అక్కడ ఏమవుద్ది? అగ్ని మండుతుంది. అంటే అక్కడ నిజ దేవుడు ఎవరండి? యెహోవా. అక్కడ నిజదేవుడు యెహోవా అని అక్కడ ఏలియా గారు ప్రూవ్ చేశాడు. మరి రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో మరి అక్కడ మరి మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా నిత్యశక్తి అంటే అక్కడ నిత్య శక్తి, జగత్తుకి మొదలగునవన్నీ కూడా సృష్టింపబడిన వాటిని మనం ఆలోచించటం వల్ల తేలి మనం చూస్తామంటే అక్కడ ఆలోచిస్తేనే తప్ప తెలియదు. ఒక పండు తింటున్నామండి, ఫలాలు పండించడానికే మరి దేవుడు ఆ చెట్టు వేయకుండా మనం పండు ఎలా తింటాం? పండ్లు కొనుక్కొని తింటున్నాం కానీ ఆ చెట్టు వేసింది, ఆ గింజ ఎలా వచ్చింది, ఆ విత్తనం ఎలా వచ్చింది, ఆ మొలక ఎలా వచ్చింది, అది ఎలా ఫలించింది, అలా మరి దాని నుండి మనం ఎలా తింటున్నాం అని ఆలోచన ఉందండి. మొదట మరి మరి ఆ భూమి ఆకాశం చేసిన దేవుడు మరి ఆకాశంలో మనం తెరలా కప్పాడు. భూమి గుండ్రంగా తిరుగుతుంది. మనం ఏమైనా ఎప్పుడన్నా కదల్చబడ్డామా, పడిపోయామా? మరి అది గిరగిరా తిరుగుతూనే ఉంటది. కానీ దేవుడి సృష్టి అండి. ఈ సృష్టిలో మనం ఎలా ఉన్నాం? మరి అలాగే ఉన్నాం. కానీ మనం కదల్చబడకుండా దేవుడు మనల్ని కడుపులో నీళ్ళు కూడా కదల్చబడకుండా చేస్తున్నాడు. మరి పగటికి పగల బోధ చేస్తున్నాడు సూర్యుడు, రాత్రికి రాత్రి బోధ చేస్తుంది ఎవరు? ఏమని? నేను అస్తమిస్తున్నాను, మరలా నేను ఉదయిస్తున్నాను, మరలా నేను అస్తమిస్తున్నా. అంటే జీవితం కూడా ఉదయిస్తున్నాం మనం, అంటే పుట్టాం, మరలా మరణం ఉందని మరి పగటికి పగలు కూడా బోధ చేస్తుంది. అంటే జీవిస్తున్న ప్రతి మనిషి దేవుడి క్రమం చొప్పున సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఈ జీవరాశులు, ఈ భూమి మీద సృష్టించిన ప్రతీది ఎలాగైతే దేవుడి పని చేస్తూ ఉన్నాయో, ఈ మానవుడు మరి దేవుని కుమారుడు, ఈ దోతలే దేవుడికి లోబడి చేస్తున్నాయి కదా. మరి మనం ఎవరమండి? దేవుడి బిడ్డలము, దేవుడి కుమార్తెలము, దేవుడి కుమారులము. మనం ఎంత పని చేయాలి? దేవుడు మనకి ఈ సృష్టిలో ఇవన్నీ కూడా మనకి నేర్పుతున్నాయి పాఠాలు. ఒక బలైపోతుంది ఒక మొక్క, ఒక కోడి గుడ్డు బలైపోతుంది. ఆ గుడ్డి మరి ఉంటే బిడ్డ ఆ పిల్ల వస్తుంది కదా, మరి ఆ పిల్ల అది కూడా మరి పెట్ట అయితే, మరి అది పెట్ట అయితే మరి అవన్నీ మనం తింటున్నామా? అంటే ఇవన్నీ ఏమైపోతున్నాయి? మన కోసము బలైపోతున్నాయి. ఈ భూమి మీద ప్రతి జీవి కూడా మరి ఏమైపోతున్నాయి? ఈ జీవరాశులు, ఈ పక్షులు, ఈ జంతువులు ఆయన కుమారులు కుమార్తెలే ఉన్న మన కోసము దేవుడి సృష్టిలో పెట్టాడండి. సముద్రంలోనూ మనం చూసినట్లయితే మరి ఎన్నో సకలములు ఉన్నాయి. మరి అవన్నీ ఎవరు పెట్టారు? దేవుడే పెట్టారు.